నమస్తే, YR5 news కి స్వాగతం.
ఆయన రీసెంట్గా ఒక వీడియో బయట వచ్చింది, ఎమ్మిగనూరులో అంట ఆ వీడియో. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తున్నారంటే, అది మనము టెంపుల్స్ కూల్చాలా లేదా, మసీదులు కూల్చాలా లేదా, అక్రమంగా కట్టిన మసీదులు అంటే చర్చిలు కూల్చాలా లేదా అని చెప్పేసి చెప్తున్నారు. చర్చిలు మసీదులు సార్, బీజేపీ పార్టీస్ వదిలేయండి సార్. ఇంకా ఎన్నాళ్ళు మసీదులు గుడిలు చర్చిలు అని చెప్తారు సార్? ఇంకా ఎన్నాళ్ళు హిందూ ముస్లిం అని మా మీద చిచ్చు పెడతారు సార్ మీరు పాలిటిక్స్? బీజేపీ మేనిఫెస్టో ఏం చెప్పండి సార్? ప్రజల కోసం మీరు మేలు ఏం చేస్తారు? వచ్చిన వెంటనే మీరు సిఎస్టీ జిఎస్టీ అని చెప్పేసి ప్రజల రక్తం పీల్స్తున్నారు సార్. మీరు బీజేపీ పార్టీ ప్రజల రక్తం పీలుస్తున్నారు. మీకు అంత దమ్ముంటే బీజేపీ ప్రజలకి మేలు చేయాలనుకుంటే సిఎస్టీ జిఎస్టీ తీసేయండి సార్, ప్రజలు వాళ్ళకి వాళ్ళు బాగుపడతారు. మీ నుంచి ఏం సహకారం ఇంకా ఏ ఒక్కటి కూడా అడగ ప్రజలు. సిఎస్టీ జిఎస్టీ తీసేయండి, మేమే బాగుపడతాము. దమ్ముంటే అదంతా చేయండి మీరు. ఇంకోటి వచ్చేది హిందూ ముస్లిం అది దునియాలో ఎవరంతా కొట్లాడే అంత ఇది లేదు. అంత తల్లి పిల్లలాగా కలిసి ఉన్నాం సార్. అంతా చూసినా ముందు గొడవ అయినప్పుడు ఏం జరిగింది, ఊరు బంద్ అయిపోయింది, నాశనం అయిపోయింది ఊరు. 2011లో గలాట అయితే అమాయకులైన ముస్లింల మీద, అమాయకులైన హిందువుల మీద కేసులు పెట్టి చేసిన వాడు ఎవరైతే అమాయకుల మీద కేసు పెట్టినారు సార్. ఎంత బాధ అనేది మాకు తెలుసు. ఊరు బంద్ అయిపోయి కర్ఫ్యూ అయిపోయింది. ఆ రోజు తినేకి తిండి లేదు చాలా మందికి. గొప్ప గొప్ప వాళ్ళ మీద కేసులు పెట్టినారు సార్. ఎవరు నాయకుల మీద కేసు పెట్టలేదు, చేసుకుని తినే వాళ్ళ మీద కేసు పెట్టినారు సార్. ఇప్పుడు కూడా ఆ కేసులు పెండింగ్ ఉన్నాయి ఇన్నేళ్ళు అయితే కూడా. మా సాయి అన్న పెటిషన్ పెట్టించి ఆ కేసులు క్లోజ్ చేయాలని చెప్పేసి సీఎం దగ్గర కూడా మాట్లాడి ఉన్నారు, దాన్ని కూడా సహకరిస్తున్నారు. సాయి అన్న మీద ఏం చిచ్చు పెట్టినాడు అది పెట్టాడు మీకు చెప్పేది లేదు. చిచ్చు పెట్టింటే ఆయన జగన్ అన్న దగ్గర పోయి కేసులు తీయాలని చెప్పేసి ఆయన మాట్లాడేవారు కూడా కాదు. తెలుసుకోండి సాయి అన్న గురించి సరిగా, ఆయన ప్రజల కోసం ఏం చేస్తున్నారని చెప్పేసి. ఇంకోటి ఏమంటే చూస్తున్నాను, మీరు ఎక్కడ దిగి కూడా క్యాన్వాసింగ్ చేయట్లేదు సార్. మీరు చేయండి, ప్రజల మనసులో ఏముందో మీకు తెలుస్తుంది. అసలు దిగకుండా ఊరికే మీరు కార్లోనే తిరిగితే ఏం తెలుస్తుంది సార్ మీకు? చిచ్చు పెట్టే విషయం చేయొద్దండి. మర్చిపోయిన దాన్ని మళ్ళీ లేపి మీరు అప్పుడు అది చేస్తాం, మసీదులు కూల్స్తాం, చర్చిలు కూల్స్తాం అంటే జరిగే పని కాదు. అట్లే మీరు మనసులో అది ఉంటే తర్వాత ఏమైనా జరిగితే ప్రజలు ఓటేసారికి నేను చెప్తున్నాను. అదే విధంగా ఆయన విషయం కక్కితే రేపు పొద్దున ఆయన అనుకున్నది జరిగితే ఊరు పరిస్థితి ఏమని నేను ఆయనకి ప్రశ్నిస్తున్నాను. రేపు పొద్దున అట్లే జరిగితే ఊరు పరిస్థితి ఏమవుతుంది? మళ్ళీ బంద్ అవుతుంది ఊరు, మళ్ళీ ఒక నాశనం అయిపోయి ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు వెనకలిపోతుంది. ఆయన చెప్పేదంటే వైసీపీ వల్ల 30 ఏళ్ళు 40 ఏళ్ళు పోతున్నారు సార్. కానీ ఆయన చెప్పే మాటల వల్ల కూడా విషయం ఉంది. ఆయన చేసే పని మీద మళ్ళీ మన ఊరు బంద్ అయితే ఇది అవుతుంది. చేసుకుని తినే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మనం బాగుండాలా, మనం హ్యాపీగా ఉండాలా, మనం సుఖంగా ఉండాలా అని చెప్పుకుంటే వైసీపీకి ఓటేయండి మీరు. ఆయన వస్తారు ఈరోజు చెప్తారు, రేపు పొద్దున మళ్ళీ నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు నేను కడపకు పోనాను, నేను చిత్తూరు పోనాను, నేను యాడకు పోనాను అని చెప్తాడు ఆయన. ఆయన ఎందుకు వచ్చినారో తెలియదు, ఆయనకి నరేంద్ర మోదీ గారు అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చినారో ఆధునిక కూడా తెలియదు. వేరే వాళ్ళకి చీట్ పెట్టినందుకు, ఎందుకంటే చాలా మంది బీజేపీ వాళ్ళు ఆదోని వాళ్ళు ఉన్నారు, మన జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. అందరిలో అంతమందిలో కూడా ఒక్కడే ఒక్కడు దానికి పుట్టా కాదా అని చెప్పేసి లేదు, నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ఆయన పంపించారంటే ఏదో ఒక మిషన్ మీద వచ్చినట్టున్నారు. ఆ మిషన్ ఏదో చెప్పండి, ప్రజలు అప్పుడు మీకు ఓటేస్తారు. పూర్తి నరేంద్ర మోదీ గారు పంపిస్తారు పంపించారంటే ఏం సార్? ఏదైనా మిషన్ మీద పంపించుంటారు కదా. ఓటు వేసేది జగన్ అన్నకే వేయాలా, వైసీపీ పార్టీకి వేయాలా? మన సాయి అన్నకి రెండు ఓట్లు వేసి ఫ్యాన్కి, ఎంపీ ఓటు ఒకటి, ఎమ్మెల్యే ఓటు ఒకటి వేసి గెలిపించాలని కోరుతున్నాము. ఆలోచించి ఓటేయండి. ఆయన వస్తాడు, రేపు పోతాడు, నమ్మొద్దండి ఆయన. నమ్మకానికి ఓటేయండి, సాయి అన్నకే ఓటేయండి.
అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు తబ్రేజు, న్యాయవాది.